ఉండా. అందరు కొమ్మలు మూసేస్తా. వాళ్ళ ఆధార్ కార్డులు ఉన్నాయి కాబట్టి ఆ బిడ్డ కార్డు నుంచి మొత్తం ఖాళీ.
ఎందుకు?
ఓట్లు నాకే కావాలా? ఓట్లు వేయాలరా.
ఏదే ప్రతి ఒక్కరు.
ఉండు. మా స్వామి వస్తారు పాత్ర పాట మనం చంపేసిన రోజు మనం నా చంపడు.
ఒకసారి చంపేశాడంట.
మొత్తం పళ్ళ, మొత్తం పళ్ళ.
తప్పు చెప్పలే చెప్పకుండా.
అందుకే కదా తగిలిందాడా.
బా ముళ్ళలేక బాబా. బాబాకురా బాబాకురా తిన్నాడా? యో రుణయ్య.
ఏయ్, అది కాదు. అమ్మా
డాడీ, నేను కాలేజీ పోతుంటే ఈ పూలోడు
గాడి కదా నీ యొక్క డాడీ.
డాడీ ఎక్కితాలు కొడుతున్నాడు.
ఉండు తల్లి ఉండు ఉండు. ఇంకా 4 రోజులే వాడు ఆధార్ కార్డు చింపేద్దాం.
చింపి
ఎందుకంటావా ఇప్పుడు ఓట్ల ఎలక్షన్ జరుగుతుంది.
కట్ట మీద కట్ట
అవునా?
ఏయ్
డాడీ, చచ్చినాడు కదా పూలు వేసేది నేసుకున్నాడా?
ఆధార్ కార్డు దా.
వాడు చచ్చినా చచ్చిపోయినా ఒకటే.
ఒకటే వాడు ఆధార్ కార్డు 4 రోజులు తెగిపో
మీరు ఒక పని చేయండి, చింపుంటుంది. మీరు నాయన గంట నువ్వు వెంట పని చేసుకో.
మొత్తం వచ్చారు వాళ్ళందరికి బెట్లో యాం పెట్టిన తలకింద దిండు.
పెట్టావు, ఏం పెట్టావు?
ఒక్క రావాలి కథ.
అరే.
మరి నేను ఇప్పేస్తాను.
వాడు ఏమనుకున్నాడా?
అవునా?
హలో ఎట్టున్నా చిన్న పాప?
ఓ భలే ఉందయా?
సూపర్గా ఉంది.
మే కాళ్ళు ఉన్నాయి ఇక్కడ, గుద్దేస్తుంది.
నన్ను కొట్ట పాపం వచ్చేసి నన్ను కొట్టలేక దాన్ని కొట్టేస్తున్నాడు.
యో మర్యాద.
మా సారు ఈ అని చెప్తున్నాడు
మేము చెప్తాం, మేము చెప్తాం.
నాకు కూడా వచ్చు, లెక్కడొచ్చు,
Who tea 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 లై లై.
అది వాడికి తెలుసు. యో అవునా రండా, నాకు లెక్కలు వచ్చు, నేను చెప్పేస్తా.
ఏమి లెక్కలు?
ఏంటో అట్టే వాడు లై లై అనేది.
రే తమ్ముడు, నేను చెప్పేస్తా.
యారు చెప్తారు నువ్వా?
ఆ?
చదువు మాకు వచ్చు.
అవును.
తీ, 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 లేయ్, లేయ్.
యాంది ఎట్టంటే మాట్లాడతాడా?
కాదు ఒరే.
ఓ.
ఓ.
మా అమ్మ పెద్ద హాస్టల్కి వెయ్యాలంటుంది నన్ను.
ఏమన్నా?
నన్ను.
పెద్ద హాస్పిటల్ కా?
మీరే ఇన్ని జబ్బు లేదురా.
హాస్టల్కే.
ఆటలకా?
ఏయ్! పెద్ద హాస్పిటల్ కదరా, పెద్ద హాస్పిటల్కి.
తో నా తమ్ముడిని కూడా వేస్తుండా.
ఏం హాస్పిటల్ చెప్పు.
Apollo hospital.
నేను ఆన్యాడు పోయా. అప్పుడు అప్పుడే పోయా.
నెల్లూరులో ఒక గుంట తక్కువ అంటరా.
పక్కరా వస్తుంది.
ఒకటే పని.
కాదురా, గురుకుల హాస్టల్లో చదివిద్దాం అనుకోండా.
ఈయన కూడా చదివిస్తా.
ఎక్కడ?
ఓ, నన్ను ముందు హీరో పక్కన.
నారాయణ హాస్పిటల్ గూడూరు.
గిడ్డు అసలు దాని
దాన్ని తాగి నారాయణ హాస్పిటల్ వేస్తా, నరాలు మొత్తం తీసేసి బోడోడు నెల్లూరు.
సరే, ఒక పని చెయ్యి. వాళ్ళ నాయన సన్న గిడ్డు తీసేస్తారు.
ఈయన
ఏయ్! ఎక్కడికి ఇచ్చమంటావు?
చెన్నైకి.
మా వాన వస్తుంది, మా ఇంట్లో.
మో, ఎల్లకూడదా? కమ్మలు ఇచ్చేసా.
డాడీ, మా అక్కకి పెళ్లి ఎప్పుడు చేస్తావు?
ఆ?
మనసంతా మనసాయనే.
పెట్టి 3 ఎకరాలు కొన్నాం. రే సమానం.
సరే కానీ.
ఆ? ఏయ్, గాలి వస్తుంది దగ్గరికి. ఇప్పుడు ఏ పంట పెట్టుకుందావా?
మనమా?
ఆ.
ఒరే పైరు పెడతామరా.
అదరా, అట్ట కాదు కానీ నీకు కింద పంట కావాలా, పై పంట కావాలా?
నాకు పై పంట కావాలి.
అట్టది శనగ పెట్టుకుందాం.
దాని నీళ్ళు వస్తాయి కాబట్టి.
శనగ పెట్టేసుకుందాం. ఒరే నాది ఆంధ్ర కింద నిమ్మట్లో ఉండే కాయలు నాయి.
కాయలు.
నీకు మొత్తం కాళ్ళు ఆకు మొత్తం నీకేరా.
అది అట్లా.
అయితే రే నువ్వు అమాయకుడు, ఒక శివుడిది సుమను.
అటు పారి.
ఆ పారేస్తలే సుమను.
మరి దాన్ని మ్యాచ్ చూడు తీసుకున్నా.
ఆ, కానీ చీదు. ఆ నోరు తిరుగు. తినేదా? అయ్యో ఏ లోడయ్యా రైటా?
ఓయ్,
ఆ లోడయ్యా రే తో ఇప్పుడు ఒప్పందం రా.
లోడా.
ఆ? ఇందా పై పంట కోరుకున్నావు కదా, ఇప్పుడు మళ్ళీ చెప్తా, కింద పంట కావాలా పై పంట కావాలా?
నా కింద పంట కావాలి.
పైరు పెట్టుకుందాం రా. నాది ఆంధ్ర ఊటి కిందలే.
మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాలి మేము. నువ్వు ఆయన మధ్యలో
ఈడు వచ్చేస్తుంటాడు.
ఇచ్చినట్టు లోడాయా?
లే, రౌడీలేరా? రే తమ్ముడా, మనిద్దరం చెరి సమానం. చెరి సమానం. పాసిపెట్టి యూరియా అది ఇది పెడతాం, పెడతాం, కొట్టేస్తాం కదా. రే, పెట్టుబడి బాగా పెట్టాలి నువ్వు. అంటే కింద పంట కదా నీకు, బాగా రావాలి గడ్డి నీకు.
ఇప్పుడు రేటు పెరిగింది రేటు
ఆ?
ఇప్పుడు రేటు పెరిగింది.
పెరిగిపోయినాయి. దో, పెద్ద మిషన్ తేకూడదు పైరు కోసేదానికి.
చిన్న తెచ్చుకున్నా.
చిన్ని తెచ్చుకొని తుక్కు తుక్కు కొట్టాలి గడ్డి. అంటే నీకు కలిసి రావద్దా?
అవునే.
నా వడ్లు ఎట్టు వస్తాయి నాకు.
గొడ్లు ఇటు తేకపోతేనా? గిడ్డి నాకు. ఒరే, అసలు బరుగులు లేవురా.
ఆ? యో, రమయ్య, రా. రమయ్య, మనం ఇద్దరం కలిసి ఒక బరుగును కొనుక్కుందాం. ఎన్ని లక్షలలో కొనుక్కుందామా?
ఒరే, బాకి ఎంత? 20 లక్షలు చాలురా.
కొనుక్కునేద్దామా? దో, నీకు తలకాయ కావాలా, తోక కావాలా?
ఒరే, నా తలకాయ కావాలమ్మా.
యో, పెద్ద మనిషి నువ్వు.
ఉండాలి, ఉండాలి.
ఏ, నీ అమ్మ, నీ అక్క.
ఒరే, వద్దురా, ఒరే, తిట్టుబాకరా ఇప్పుడు వాడు ఈ
ఆహా, మొన్న బస్ స్టాండ్ కాడ అవుపడినారు.
ఏమని చెప్పారు?
ఆ, చెప్పినారు, మా కొడుకు వస్తున్నాడికి ఇదే ఊరు మర్చిపోయినా.
ఇదా?
జమ్ము, జమ్ము.
జమ్ము, జమ్ము కొంగ.
కాదురా.
జమ్ముకేశ్వరం.
ఆ పొరంలోకి వచ్చేస్తున్నావు. దో, యో, పెద్ద నువ్వు, నువ్వే తీర్పు చెయ్యి. దో, తలకాయ అయిన తర్వాత ఏమైందంటే, నున్న, సెల్ల తవుడు, శనగపిండి, పచ్చిగడ్డి మొత్తం నీకేరో.
ఏయ్!
ఏ, కొమ్ములు కూడా నీయే.
కొమ్ములు నాయేలేరా?
తలకాయ కాడి నుంచి చెవులు కూడా నీకే. నాకే. నాది ఏడు నుంచి పట్టే కదా.
ఒరే, పో, నాకు నాయన పెట్టుకున్నా.
నాంతే నానిది కదా. యో, పెద్దయినా, ఈడిదే న్యాయం.
చెప్పు.
నా తమ్ముడు అమాయకుడు.
సర్లే, పానీలే.
నాకు ఈ సందే కదా, నా యాంద పాలు పేడ.
అంతే.
ఈడికి మాత్రం తలకాయ కొమ్ములున్నా ఈడికే.
పాలు వరకు నీ.
అమాయకుడు.
అమాయకుడు రా. నోట్లో ఏలు పెట్టుకుని.
రే, ఇప్పుడు ఏమడిగా?
అప్పటికే పాలు అన్ని నాయి అని, అప్పటికే నున్న పుట్టిన మేప.
నీయేరా? నువ్వే కదా కోడి.
అప్పుడు పాలు ఇటు తెంగేదానికి ఏమా?
పో, నాదే, నాదే, నాదే. రా. యో, రమణయ్య. ఓ, నా తమ్ముడు.
నా మీద చినుకు పడుతుంది.
తో, మా ఇద్దరం కుక్క తల్లి పెట్టలేమే.
ఓరే, దానికి ఎంత పుట్టు ఉంటుందా? మన గట్టి పడుతుంది.
యో, రమణయ్య.
దాని ముందు ఎట్లా పుట్టింది మనమా?
మేద్దరము ఒక తల్లి బిడ్డలమే.
ఒక తల్లి బిడ్డ.
అవును.
ఎవరు పెద్దోడు, ఎవరు చిన్నోడా?
నేను పెద్దోడిని.
కాదు.
అయితే నా తమ్ముడు బాగుపడిచేదాన్ని నేనుండా.
ఉండవు, రెడీగా ఉండవు.
మే ఇద్దరం కలిసి ఒక 15 కోట్లు పెట్టి ఒక మిద్దెని కొంటుండా.
నీదేనరా?
అయితే
నీకు ఇష్టపడిందా?
ఇద్దరు నచ్చే కదా.
కదా ఆయన, మా అన్న ఆయన.
ఇదో, ఆ పగిరి గోడమ్మడి ఒక చిన్న గుడిసె వేస్తుండా.
ఏం గుడిసె అది?
చిన్న తాటాకుల గుడిసె.
ఏ తాకు గుడిసె? తాటాకు గుడిసె?
ఆ వేసిన. ఈడు కోరుకోమంటే మిద్దెని కోరుకోవటం లేడు. వాడు అంతసేపటిన గుడిసెనే కోరుకుంటున్నాడు.
యారా చిన్నోడా, చిన్నోడా, చిన్నోడా?
నాకు ఆ తాటాకు గుడిసె కావాలి నాకు.
ఒకటే. ఇదో, ఈడు మాట నన్ను నమ్ముతా. దాంట్లో ఇండ్ల కరెంటు బిల్లు మొత్తం ఈడి నెత్తినే.
కరెంటు బిల్లు. నీ నెత్తినే.
అంటే గోడమిడి వేసుకోవాలి గుడిసె, ఈడికే కరెంటు బిల్లు.
అవును, అవునే, అవునే. అప్పుడు గుడిసెోడికి కరెంటు బిల్లు నేను కట్టాలా?
నువ్వు కట్టుకోరా, నాది ఆంది నెల కొంచెం బాడుగులు తీసుకుపోతుంటా.
అది చూడు.
బిల్డింగ్ నీదే, గుడిసె నీదే, బాడుగుల వరకు పిల్లోడు అంట.
అంతే, నెల కొంచెం పాత.
కరెంటు బిల్లులు నీయే.
మొత్తం నాయే.
కుళాయి బిల్లులు నీయే.
సార్, నాకు వద్దురా గుడిసె, నాకు మిద్ది కావాలా.
ఆ?
మిద్ది నీదా?
అబ్బా, నేను ఒప్పుకోను.
ఏయ్, మిద్ది నీది.
ఇప్పుడు మధ్య పెట్టాడా? ఏ, రామన్న స్వామి, అందరూ, అందరూ రాండి.
ఒరే, ఒరే, ఒరే.
ఎవరు?
రామన్న.
ఒరే, ఒరే, స్వామి, ఒరే. ఒరే, చిన్నోడా.
నేను ఒప్పుకోను.
ఒరే, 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 ఒరే.
నేను ఒప్పుకోను అసలు, అది చంపుకోను.
ఏయ్.
అబ్బా, నేను ఒప్పుకోను. నువ్వు వచ్చినా?
ఓ, పెద్ద రాజా. నా తమ్ముడు తిరగబడుతున్నాడు. నువ్వు ఆ పక్కుండు.
ఏముంది?
దో, వాడుండ్లా, వాడు గుడిసొద్దంట.
నా సంగతి ఒప్పుకోను. ఏయ్! తాగేసాను గబగబన.
ఏయ్, అబ్బాయి.
వాడు తాగిన నా భార్య తీసుకొస్తా నీ మీదకి ఎవరానికి.
ఆ?
బా. తినరా, కబడ్డీ కా బాల్.
మా ఊరి పెద్ద మనిషి.
ఒరే, ఇండ్రా, ఇండ్రా. యాదో బాగా ఇండ్రా. ఒరే,
గుడిసె
యో, ఇట్లా.
ఒరే, చెప్పు.
నా
ఏయ్,
ఆస్తి తెగిపోయిందా?
ఒరే, యాస్తి కాదురా. నీ ఆస్తి అక్కడే ఉన్నది. ఇల్లు నీదే, బిల్డింగ్ నీదే, గుడిసె.
మళ్ళీ ఆయన కరెంటు బిల్లు.